Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. శివరాత్రి రోజునైతే మా ఇంట్లో మేము పూజ ఎలా జరుపుకుంటాం అనేది, మీకు ఈ పూజ విధానం ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. శివరాత్రి రోజున అలాగే మేము కాలభైరవ స్వామి పూజ కూడా చేస్తూ ఉంటాం అమావాస్య రోజున, పౌర్ణమి రోజున కూడాను. శివరాత్రి రోజున కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడాను పూజ అనేది ఆచరిస్తారు కదా. నేనైతే ఇంట్లో కొంచెం క్షీరాన్నం చేశానండి ఆవు పాలతోటి. స్వామికి ఈరోజు క్షీరాన్నం వండి కనుక నైవేద్యం సమర్పిస్తే చాలా మంచిది. మనకు ఉన్న దాంట్లో కనీసం బెల్లం ముక్క అయినా సరే మీరు పెట్టుకుని స్వామికి మీరు నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఈరోజు కొబ్బరి దీపం పెడితే చాలా మంచిదండి. మేము కాలభైరవ స్వామి అనుగ్రహం కోసం ఎప్పుడు కూడా కొబ్బరి దీపం అది వెలిగిస్తూ ఉంటాను నేను ఎక్కువగాను. అలాగే పరమేశ్వరుని కూడా రెండేసి ఒత్తులు కలిపి ఒక్కొక్క ఒత్తిగా చేసి 3 దీపాలు కనుక కొబ్బరి దీపం వెలిగిస్తే స్వామికి చాలా మంచిది. ఒక దీపం తూర్పుకి, అలాగే ఒక దీపం ఉత్తరానికి, ఒక దీపం పడమటికి ఉండేటట్టుగా కనుక మీరు దీపారాధన చేస్తే మంచిదండి. ఈ రోజున స్వామికి పూజ చేసి వీలైతే గనక స్వామివారి మీ ఇంట్లో కనుక ప్రతిమ ఉంటే కనుక మీరు కంపల్సరీ అభిషేకం అనేది చేసుకోండి, చాలా మంచిది. స్వామికి అయితే మాకు వచ్చిన విధంగా మేము పూజ అనేది చేసుకుంటూ ఉన్నాము. నిరుడు సంవత్సరం అయితే చాలా బాగా చేశాను ఫ్రెండ్స్ పూజ అనేది. ఈసారి అయితే మా వారు కొంచెం కూర్చోవడం కష్టం కనుక ఆయన పీట మీద కూర్చున్నారు. కొంచెం కాలు చాపుకుని కూర్చుంటే కనుక నేను పూజ విధానం అని చెప్తూ ఉన్నప్పుడు నేను చేస్తూ వచ్చానండి. సింపుల్గానే చేసుకున్నాను ఫ్రెండ్స్. పూజా పటానికి అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను. నిరుడు సంవత్సరం కూడా నేను పూజ విధానం అనేది చేశానండి. ఎక్కువగా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఏ పూజలైనా సరే నేను ఎక్కువగా ఎరుపు కానీ, అలాగే పసుపు కానీ, గ్రీన్ కానీ ఇలాంటివి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను. బ్లూ కానీ ఇలాంటి జాకెట్ ముక్కలు అవన్నీ శుభ్రంగా ఉతికి పక్కన పెట్టుకుని వాటితోటే నేను పీట అనేది అలంకరించుకుని పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. స్వామివారికి పెద్దగా మనం ఏమీ నైవేద్యాలు పెట్టనవసరం లేదండి. అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు అలాంటివి ఉన్నా సరిపోతాయి. కొబ్బరి దీపమే కాదండి, ఈరోజు పిండి దీపం వెలిగించుకున్నా కూడా మంచిదే అండి. ఈరోజు అయితే పిండి దీపాన్ని ఆవు నెయ్యిలో వేసి పిండి దీపం 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి నేను దీపం అనేది వెలిగిస్తున్నాను. అలాగే ముందుగా వినాయకుడిని అయితే స్మరించుకోవాలి ఫ్రెండ్స్. వినాయకుడిని స్మరించుకుని వినాయకుడి ముందు దీపారాధన అనేది చేయాలి. తర్వాత స్వామిని స్మరించుకుని పిండి దీపం వెలిగించుకోవాలి. అలాగే అటు ఇటు 2 దీపాలు పెట్టాను కదా, నేను మా వారు కలిసి దీపారాధన అనేది చేసుకున్నామండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. వినాయకుడిని పూజించుకోవాలండి. వినాయకుడిని అష్టోత్తరం అది చదువుకుని వినాయకునికి శాస్త్రంగా మనం పూజ అనేది చేసుకోవాలి. మీకు వచ్చిన విధంగా పూజ అనేది చేసుకోవచ్చు. మీరు వస్తే కనుక పంచోపచార విధంగా పూజ చేసుకోవచ్చు. రానివారు లఘు పూజ రూపంలోనే చేసుకోవచ్చు. ఆయనకి అరటిపళ్ళు అలాగే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకుంటే మంచిది. మా ఇంట్లో అయితే పార్వతీ పరమేశ్వరుల ప్రతిమ ఉన్నదండి. వాటికి మేము అభిషేకం అనేది చేస్తూ ఉంటాము స్వామివారిని. మీకు వీలుంటే కనుక గుడికి వెళ్ళి చక్కగా అక్కడ పూజ అది చేసుకుని అభిషేకం అది చేయించుకోవచ్చు. ఈ రోజు చాలా రద్దీగా ఉంటుంది కనుక మేము ఇంట్లోనే పూజ చేసుకున్నాం. పైగా మా వారికి కూడా కొంచెం వెళ్ళే అవకాశం లేదు కనుక మేము ఇంట్లోనే పూజ అనేది చేసుకున్నామండి. నేను ప్రతిసారి కూడా ఎక్కువగా శివపురాణం అది చదువుతున్నప్పుడు కానీ, లేదంటే శివకోటి రాస్తూ ఉంటాం కదా, కోటి సార్లు అంటే మనం రాయడం అనేది స్వామి సంకల్పం ఉండాలి. కానీ శివకోటి అని అంటారు. ఆ బుక్లో అయితే నేను కంపల్సరీ సోమవారం కానీ పర్వదినాల్లో అమావాస్య పౌర్ణమి రోజుల్లో కూడా నేను వీలున్నన్ని సార్లు అంటే శుచిగా ఉన్నప్పుడు నేను కంపల్సరీ ఓం నమ శివాయ అనేది నామం చదువుకుంటూ రాసుకుంటూ ఉంటానండి. ఆవు పాలతో స్వామివారికి అయితే అభిషేకం చేసుకున్నాను. స్వామివారికి అమ్మవారికి ఇరువురికి కూడా అభిషేకం అనేది చేసుకున్నాము. ఇలాగా ఒక్కొక్క నామం చదువుకుంటూ స్వామివారికి అభిషేకం అనేది చేసుకుంటూ వచ్చాము ఫ్రెండ్స్. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. వీలుంటే గనక ఈరోజు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు కనీసం ఒంటిపూట అయినా సరే ఉపవాసం ఉండడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. మీరు తెల్లవార్లు మేలుకోలేని వాళ్ళు కనీసం 12 గంటలు దాటే వరకు అయినా సరే స్వామివారికి ఒక 5 పర్యాయాలు కొంచెం పూజ అనేది చేయండి. ఉదయం తెల్లవారుజామున, అలాగే 10 గంటలకి, 12 గంటలకి, అలాగే సాయంత్రం 5 గంటలకి, అలాగే 10 గంటలకి, కనీసం 12 గంటలకి అలాగే పూజ కనీసం ఒక దీపారాధన వెలిగించి అగరత్తి చూపించి ఏదో ఒక నైవేద్యం బెల్లం ముక్కన నైవేద్యం పెట్టి పూజ చేయండి. అలా వీలు కుదరలేని వాళ్ళు తెల్లవారుజామున లెగిసి పూజ అనేది చేసుకోండి. ఇంకొకటండి, ఎందుకంటే స్వామివారిని పూజించుకుంటాం. ఈ మాఘమాసంలో వచ్చే ఈ శివరాత్రి చాలా మనకి ప్రత్యేకమైందనే చెప్పచ్చు. ఈ రోజుల్లో మనకి కుంభమేళా కూడా జరిగింది. నాకు ఈ మాఘమాసంలో ఎప్పుడు మేము నాన్ వెజ్ అనేది తినము. అలాగే కుంభమేళా టైంలో కనీసం కుంభమేళాకి వెళ్ళాలనే కోరిక అయితే ఉండేదండి. కానీ అందరికీ సాధ్యపడదు కదా, అది కూడా దైవానుగ్రహం కూడా ఉండాలి. అలాగే మా వారికి ఆపరేషన్ అయింది కనుక నాకు వెళ్ళడం కూడా సాధ్యపడదు నేను అనుకున్నాను. అలాగే జగన్నాథ స్వామి పూజ అనేది చేసుకున్నామండి. ఆ రోజు జగన్నాథ స్వామి పూజ చేసుకున్న ఆ రోజునే సాయంత్రం వచ్చి ఒక ఆయన అయితే కుంభమేళాకి సంబంధించిన వాటర్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఆ వాటరు ఒక ఆయన ఇచ్చారండి మా నాన్నగారికి. మా నాన్నగారు గుడి చేస్తూ ఉంటారు, వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి చేస్తారు. ఆయనకి వాటర్ ఇచ్చారంట, కుంభమేళ వాటరు. ఆయన మా నాన్నగారిని మాకు తీసుకొచ్చి ఇచ్చారు. చాలా ఆనందం అనిపించింది. మరుసటి రోజు కూడా చక్కగా అన్నీ శుభ్రపరచుకున్నాం కదా, ఇంకా శివరాత్రి రోజు స్నానం చేయాలి వాటర్లో నీళ్ళు కలుపుకుని అని చెప్పి అప్పుడు వాటర్లో నీళ్ళు కలిపి ఆ గంగాదేవిని, ఆ పార్వతీ పరమేశ్వరుని అందరినీ కూడా స్మరించుకుని స్నానం అనేది ఆచరించానండి. చాలా తృప్తిగా అనిపించింది. కుంభమేళాకి వెళ్ళలేకపోయినప్పటికీ కూడా ఆ వాటర్ వచ్చి నేను స్నానం చేసినందుకు నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఆ రోజు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. నేనైతే ఉపవాసం అనేది నేను చేయలేదండి. ఎందుకంటే ఉదయం మామూలుగానే భోజనం అనేది చేశాను. ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా వర్క్ ఉంటూ ఉంటుంది, మా వారిని అది చూసుకోవాలి, నాకు చాలా వర్క్ ఉంటుంది కనుక సాయంత్రం మాత్రం నేను ఉపవాసం అనేది ఒంటిపూటే చేశాను. సాయంత్రం మా వారికి అయితే టిఫిన్ వేసి ఇచ్చాను ఫ్రెండ్స్. ఈ విధంగా పువ్వులతో అలంకరించుకుని స్వామివారిని ముందుగా వినాయకుడిని స్మరించుకుని వినాయకునికి శాస్త్రంగా మన పూజ అనేది చేసుకోవాలండి. ఏ పూజ అయినా సరే పంచోపచార విధంగా పూజ అనేది చేసుకోవచ్చు. స్వామివారిని ఆవాహయామి ఇలాగ స్మరించుకుంటూ వన్ బై వన్ మనకు బుక్లో కూడా ఉంటుంది, చక్కగా మీరు ఆ విధంగా పూజ చేసుకోవచ్చండి. ఏ పూజ చేసినా ముందు మనసు అనేది మనకి ముఖ్యం. ఎప్పుడైనా మనస్ఫూర్తిగా మీరు స్వామివారిని మీకు వచ్చిన విధంగా పూజ అనేది చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల కూడా ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. నేను కంపల్సరీ శివకోటి అనేది రాస్తూ ఉంటాను. శివరాత్రి ముందు ఎప్పుడు నేను రాసుకుంటూ ఉంటాను కదండి, అలాగే ఈ శివరాత్రి రోజున కూడా కంపల్సరీ స్వామివారి ముందు కూర్చుని పూజ అది కంప్లీట్ అయిన తర్వాత నేను ఇలాగా ఓం నమ శివాయ అనుకుంటూ నామస్మరణ చెప్పుకుంటూ స్వామివారి నామాన్ని రాసుకుంటూ వచ్చానండి. ఇలాగా మన ఓపిక కొద్దీ ఆ స్వామివారి ముందు కూర్చుని అలా రాసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దేవుని ముందు కూర్చుని ఉపవాసం చేసేది దేవునికి దగ్గరగా చేసేదాన్నే ఉపవాసం అని అంటూ ఉంటారు. అలాగే ఉపవాసం చేసిన తర్వాత స్వామివారిని ఇలా స్మరించుకున్నాను. ఈ రోజు అయితే కొంచెం ఉదయాన్నే పచ్చడి అది చేశానండి. కొత్తిమీర పచ్చడి చేశాను. కొంచెం పెరుగు ఉంటే ఇలాగ మజ్జిగ చారు అనేది కాసాను. చిక్కుడుకాయ వేయించి పప్పు వండాను. ఈ రోజైతే మా ఇంట్లో ఐటమ్స్ అయితే ఇవ్వండి. రైస్ అయితే వార్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రం పూజ అనేది చేసుకోవాలి కంపల్సరీ. సాయంత్రం పూజ అనేది మానకూడదు. సాయంత్రం స్నానం చేసి మళ్ళీ స్వామివారిని నామం చెప్పుకుని స్మరించుకుని పూజ అనేది చేసుకోవాలి. సాయంత్రం అయితే మా వారికి కొంచెం టిఫిన్ చేసి వచ్చాను. గారెలు అయితే ప్లెయిన్ గారెలు వేసి ఇచ్చానండి. ఇలాగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇలాగ ఏమైనా తినేది ఉంటే తినవచ్చు. మరీ అంత ఇదిగా అంటే మనకు ఉపవాసం అనేది బాగా నియమనిష్టలతో చేస్తే కనుక చాలా మంచిది. వీలుంటే ఆ విధంగా చేయడానికి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి.